ఈ విషయం వినండి. రాత్రికి రాత్రి ఆకాశం ఒక పెద్ద సినిమా తెరలాగా మారిపోతుంది. పైన ఆకాశంలో నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముతున్నావో ఆ దేవుడు నీకు కళ్ల ముందు కనిపిస్తాడు. క్రైస్తవులకు యేసుక్రీస్తు, హిందువులకు శ్రీకృష్ణుడు, ముస్లింలకు అల్లా, బౌద్ధులకు బుద్ధుడు. నీతో డైరెక్ట్గా నీ చెవిలో మాట్లాడతాడు. నువ్వు చూసేది, నీకు వినిపించేది అంతా నిజంగానే అనిపిస్తుంది. నీ ఒళ్ళు గగురు పొడిచే విషయం నీకొకటి చెప్తాడు. అది వింటే నీ గుండెలు అదురుతాయి. ఇదే త్వరలో మన ప్రపంచంలో జరగబోతుందా? ఆ దేవుడు ఏం చెప్పబోతున్నాడు? అదే ప్రపంచంలోనే అతిపెద్ద మోసానికి మొదటి అడుగైతే మన పరిస్థితి ఏంటి? కొన్ని సీక్రెట్ సంస్థలు అబద్ధ క్రీస్తు రాక కోసం ప్రపంచాన్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ సీక్రెట్ సంస్థల టార్గెట్ మీరు ఇప్పటి వరకు నిజం అనుకుంటున్న నమ్మకాన్ని నాశనం చేయడం. మొత్తం సెట్ చేశారు. ఇక గేమ్ స్టార్ట్ చేయడమే లేట్. ఆ మోసానికి చిక్కకుండా మనకు ఏదైనా అవకాశం ఉందా? ఎలా గుర్తించాలి? మనం ఏం చేయాలి? అసలు ఏంటా మోసం? ఎలా చేస్తారు? అన్నీ వివరంగా తెలుసుకోవాలంటే ఈ బుక్ మీరు తప్పకుండా చదవాలి. సీక్రెట్ సొసైటీలు దాచిపెడుతున్న మర్మాలను తెలుసుకోండి. ఇది క్రైస్తవులకే కాదు, ప్రతి ఒక్కరూ చదవాల్సిన అత్యవసరమైన పుస్తకం. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఈ బుక్ను ఇప్పుడే ఆర్డర్ చేయండి. పీడిఎఫ్ కాబట్టి మీరు వెంటనే చదివేయొచ్చు. వాళ్ళ లక్ష్యం మీ నమ్మకాన్ని నాశనం చేయడం. కంటికి కనిపించేదాన్ని నమ్మే ముందు వాళ్ళ ప్రణాళికను చదవండి. Project Blue Beam by Chosen Seven team.